నిన్న వల్లభనేని వంశీ గారు జైలు నుంచి విడుదల కావటం జరిగింది. అరెస్ట్ పైన మీరు ఏమంటారు?
అరెస్ట్ పైన అంటే నాన్న, వల్లభనేని వంశీ లోగడ పనులు చేశాడు. గన్నవరం నియోజకవర్గం పనులు చేయబట్టి రెండుసార్లు గెలిచాడు. ఆయన చేసిన పొరపాటు ఏంటంటే గప్పున అందులోకి జగన్, ఒకప్పుడు జగన్ని తిట్టాడు కదా ఆయన, మళ్ళీ జగన్లోకి వెళ్ళాడు కదా. ఈ ఈయన మాట ఎలాగా పనులు పనుల వల్లే గెలిపించారు జనాన్ని. మళ్ళీ ఆయనలోకి వెళ్ళేలోకి మళ్ళీ ఇవన్నీ మళ్ళీ ఈయన మీద పెట్టి అన్నీ చేస్తాంలో ఇప్పుడు జగన్ వల్ల ఏం కాలేదు, వీళ్ళ వల్ల అయింది కాబట్టి ఈయన్ని మళ్ళీ జైల్లో వేసాడు. అంటే వాళ్ళలోకి వెళ్ళి వీళ్ళని తిట్టినట్టుగా, వాళ్ళ మెప్పు కోసం, జగన్ మెప్పు కోసం వీళ్ళని తిట్టినట్టుగా ఉంది కదా, దాని గురించి వీళ్ళు పట్టుపట్టారు. కానీ లేకపోతే వంశీ గురించి పట్టుపట్టేవాళ్ళు కదా. వంశీ ఇందులో ఉన్నట్టయితే ఆయన ఇంకా భవిష్యత్తు బాగుండేది గన్నవరం. నాకు తెలిసి అయితే గన్నవరం వంశీ ఉన్నట్టు అందులో వెళ్ళకుండా ఉన్నట్టయితే యార్లగడ్డకి అవకాశం ఉండేది కాదు, వంశీ ఉండేవాడు మళ్ళీ.